ఆయన ఉన్నాడు, నన్ను కాపాడుతాడు అనే నమ్మకం ఉన్నవాళ్లకే ఆయన లీలలు 100% అర్థమవుతాయి. ఇదే నిజం, 100% ఇదే వాస్తవం. ఈ ప్రపంచంలో మనిషి ఒంటరిగా కనిపించవచ్చు, కానీ నిజంగా ఒంటరిగా ఎప్పుడూ ఉండడు. ఎందుకంటే ప్రతి శ్వాసలో, ప్రతి అడుగులో అదృశ్యంగా మన వెంట నడిచేవాడే తిరుమల కొండలపై కొలువై ఉన్న ఆ పరమాత్ముడు. కష్టం వచ్చినప్పుడు మనం దేవుణ్ణి పిలవం, మన గుండె నుంచే ఆయన పేరు బయటికి వస్తుంది. అప్పుడే అర్థమవుతుంది, భక్తి అంటే అడగడం కాదు, నమ్మడం. నువ్వు అడగక ముందే నీ అవసరం తెలిసిన వాడు ఆయన. నువ్వు కూలిపోతున్న క్షణంలో కనిపించకుండా నిన్ను పట్టుకున్నవాడు ఆయన. నువ్వు ఓడిపోయావని అనుకున్నప్పుడు నీ జీవితాన్ని మలుపు తిప్పినవాడు కూడా ఆయననే. కొంతమంది ప్రశ్నలు ఉంటాయి, ఎందుకు ఇలా జరిగింది అని. కానీ నిజంగా నమ్మకం ఉన్న వాళ్ళకి ఆ ప్రశ్నే రావద్దు. ఎందుకంటే ఆయన చేసిన ప్రతిదీ మన మంచికే అన్న నమ్మకం వాళ్ళకు ఉంటుంది. తిరుమలలో శిలగా కనిపించిన ఆయన గుండెలో కరుణ ఉంది. భక్తుడి కన్నీరు పడితే ముందు తడిచేది శ్రీవారి హృదయమే. ఆయనను నమ్మిన వాడికి భయం ఉండదు, ఆయనను నమ్మిన వాడికి ఓటమి ఉండదు, ఆయన నమ్మిన వాడికి ఎప్పటికైనా గెలిపే. ఎందుకంటే ఆయన ఉన్నాడు, నిన్ను కాపాడతాడు.